ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ పెన్షనర్ల అసోసియేషన్ మంగళగిరి శాఖ వదాన్యతను చాటుకుంది. కేరళ రాష్ట్రంలోని వయనాడులో ఇటీవల సంభవించిన ప్రకృతి విలయం వందలాది కుటుంబాల్లో విషాదాన్ని నింపిన విషయం విదితమే. ఈ నేపథ్యంలో రాష్ట్ర ప్రభుత్వ పెన్షనర్ల అసోసియేషన్ మంగళగిరి శాఖ తన వంతుగా కొంత సహాయాన్ని అందించింది. ఈ మేరకు వయనాడ్ వరద బాధితులకు మంగళగిరి పెన్షనర్స్ సంఘం నుండి 31,000 రూపాయల విరాళం పంపినట్లు అధ్యక్షుడు వింతా గోపిరెడ్డి, ప్రధాన కార్యదర్శి పట్టెం సత్యనారాయణ తెలిపారు. ఈ మేరకు గురువారం మధ్యాహ్నం మంగళగిరి బస్టాండ్ సమీపంలోని అంబేద్కర్ విగ్రహం వద్ద గల రాష్ట్ర ప్రభుత్వ పెన్షనర్ల అసోసియేషన్ మంగళగిరి శాఖ కార్యాలయంలో గోపిరెడ్డి, సత్యనారాయణ మంగళగిరి టైమ్స్తో మాట్లాడారు.
ఈ మధ్య మన భారతదేశంలో ముఖ్యంగా నార్త్లో ఎక్కువగా నేషనల్ కలామిటీ జరుగుతూ అటు వరద బీభత్సాలు కానీ అవి ఎక్కువ ఉండేది. ఈ మధ్య హిమాచల్ ప్రదేశ్, అట్లాగే అస్సాం వైపు కూడా బాగా జరిగినాయి. అదే దురదృష్టవశాత్తు మన సౌత్ ఇండియాలో కూడా ఈ మధ్య కేరళ రాష్ట్రంలో వయనాడు ప్రాంతంలో మరి కొండ చర్యలు విరిగిపడి కొంత, అట్లాగే వరదల్లో కొట్టుకుపోయి కొంత, మరి కొంతమంది ఆ ప్రాంతం మొత్తం కూడా మరి అందరూ వెళ్ళారు. ఎన్డీఆర్ఎఫ్ వాళ్ళు వెళ్ళారు, వీళ్ళు వెళ్ళి అందరూ వెళ్ళారు, చూశారు, చూస్తున్నారు. ఆ సందర్భంలో చూస్తే హృదయదారకమైనటువంటి అనేక దృశ్యాలను మనం వీడియోలో చూస్తూ ఉంటాం. అది ఒక రకంగా చెప్పాలంటే మరి ప్రకృతి బీభత్సం అని చెప్పి ఒక పక్కన చెప్తున్నారు, పర్యావరణానికి ముప్పు జరిగేటటువంటి కార్యక్రమాలు నిర్వహించడం వల్ల ఇది జరిగిందని చెప్తున్నారు. ఏది ఏమైనప్పుడు కూడా మరి పసిబిడ్డలతో సహా వృద్ధులతో సహా అనేక మంది కొట్టుకుపోవటం, అసలు భూ సమాధి అవ్వటం కూడా జరిగిపోయింది. ఇంకా ఈ రోజు వరకు కూడా కొంతమందిని బయటికి తీస్తూ ఉండటం, ఇట్లాంటి కార్యక్రమాలు జరుగుతున్నాయి. మరి ఈ సందర్భంగా మరి మానవతా దృష్టితో అక్కడ కనీసం గంజినీళ్ళ కేంద్రాలు పెట్టి అక్కడ కొన్ని ప్రాణాలు నిలిపే పరిస్థితిలో మరి భారతదేశం కానీ కేరళ రాష్ట్రం కానీ చాలా కష్టపడి పనిచేస్తున్నారు. ఆ సందర్భంగా మరి ఆంధ్రప్రదేశ్లో ముఖ్యంగా గుంటూరు జిల్లాలో ఉన్నటువంటి ఈ పెన్షన్ అసోసియేషన్ మంగళగిరి శాఖ తరపున మేము కూడా మరి కొంత ఫండ్లు పంపించాలనే ఉద్దేశంతో కొంత మా సభ్యులం కానీ అందరం కానీ కలిపి సుమారుగా 30,000 పైబడి కొంత నిధిని వయనాడు వరద బాధితుల కొండ చర్యలు ఎదుర్కొన్నట్లు బాధితుల నిధి కోసం అని చెప్పి వసూలు చేశాం. దాన్ని నిన్ననే మరి కేరళ ముఖ్యమంత్రి గారి సహాయ నిధి పేరుతో ప్రిన్సిపల్ సెక్రటరీ గారికి మంగళగిరి ఎస్బీఐ నుంచి డీడీ తీసి ఆ రిజిస్టర్ పోస్ట్లో కూడా అది పంపించడం జరిగింది. ఇలాంటి సహజంగా జరుగుతున్నాయి కాబట్టి మరి మానవతా దృష్టి కలిగినటువంటి వాళ్ళు మన దేశంలో, మన రాష్ట్రంలో, అట్లాగే మన ప్రాంతంలో కూడా ఎక్కువ మంది ఉన్నారు. ఇప్పటికైనా చాలామంది మాలాగానే కార్యక్రమాలు చేసి కొంత వరద బాధితులకి పంపే ఉంటారు అనుకుంటున్నాం. ఈ సందర్భంలో మేము కొంతవరకే చేసాం, ఇంక కొంత చేయలేకపోయాం. అంటే ఉద్దేశం ఏంటంటే వస్తు రూపేణా కాకుండా వీలైతే కొంత వస్తు రూపేణా కూడా పంపించడానికి అవకాశం ఉంటే అది కార్యక్రమం చేయడం. అంటే ఏంటి, కొన్ని బట్టలు పంపించడం కానీ, అట్లాగే దుప్పట్లు పంపించడం కానీ, ఇట్లాంటివి ఏమైనా కానీ అది పూర్తిగా మేము అనుకున్నా కానీ చేయలేకపోయాం. ఇట్లాగే మానవతా దృక్పథం కలిగినటువంటి మన మంగళగిరిలో కూడా మానవతా సంస్థలు చాలా ఉన్నాయి, పంపించే ఉంటారు. అలా పంపినటువంటి మిత్రులందరికీ మా మనవి ఏంటంటే, ఈ కేరళ వయనాడు వరద బాధితుల్ని చక్కగా ఆదుకుంటారని అందరికీ హృదయపూర్వకంగా మనవి చేస్తున్నాం. Thank you.
గత నెల 30వ తారీఖు ఆ మధ్యలో కేరళలోని వయనాడులో బీభత్సమైన వరద వచ్చింది. ఆ వరదలో కొన్ని గ్రామాలు నామరూపాలు లేకుండా కొట్టుకుపోవటం, అనేక మంది ప్రజలు ఆ కొండ చర్యలు విరిగిపడి వాటి కింద సమాధి కావటం, ఇప్పటికీ కొంతమంది ఇంకా వాళ్ళ అడ్రస్లు కూడా ఎక్కడున్నారనేది కూడా తెలియకుండా పోవటం, సుమారు 400 పై మంది మరణించడం జరిగింది. ఆ దృశ్యాలు మనం టీవీల్లో చూస్తున్నప్పుడు మన హృదయం ద్రవించిపోయింది. మన సభ్యులు, ప్రజలు అందరూ కూడా హృదయం ద్రవించిపోయింది. ఆ సందర్భంగా మా మంగళగిరి పెన్షన్ల శాఖ మనం వయనాడికి ఆ ప్రజలకి మన వంతుగా ఏదైనా సహాయం చేద్దాం అని అనుకుని మేము కొంత ఇట్లా సంఘం ముందు అనుకుని అందరి సభ్యులందరికీ చెప్పి సభ్యులందరి సహకారంతో మేము కొంత ఫండ్ వసూలు చేసాం. కొంత ఫండ్ వసూలు చేసి దాన్ని అదే డీడీ చేసి పంపించడం జరిగింది. ఈ సంఘం సహాయ కార్యక్రమాల్లో సభ్యులందరికీ కూడా మేము మనం తలపెట్టిన పనిని దిగ్విజయంగా చేయటానికి సహకరించినందుకు మా సభ్యులందరికీ కూడా మేము సంఘం తరపున కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. దాని ద్వారా మన సంఘం మంగళగిరి శాఖ కేరళలోని వయనాడు అక్కడ దెబ్బతిన్న ప్రజలకి, ఆ కుటుంబాలకి సహాయం చేయటం కూడా మనం ఎంతో కూడా గర్వించదగ్గ విషయం. ఇలాంటి పనులు మనం ముందు ముందు కూడా ఇంకా చేయాలని, మనం సహాయ సహకారాలు ఎల్లవేళలా కొనసాగాలని ఈ సందర్భంగా మనం అందరం కూడా కమిటీ తరఫున అనుకోవటం జరుగుతుంది. అది పాటించాల్సిందిగా కోరుతున్నాను. సంఘం అంటే మనకి ఈ మంగళగిరి శాఖ అనేక సంక్షేమ పథకాలు సభ్యులకి చేయటం కూడా జరుగుతుంది. తెలియని వారికి మన సంఘం పెన్షనర్లకి తెలియని వారికి కూడా అనేక విషయాలు తెలియజేసి వాళ్ళకి రావాల్సినవి కూడా అన్ని ఇప్పిస్తున్నాము. అట్లాగే ప్రజల్లో కూడా మమేకమై, ప్రజల కష్ట సుఖాలు కూడా మమేకమై వారికి కావాల్సిన చేయూత కూడా అందించడానికి మా సంఘం ఎప్పుడు ఎల్లవేళ కూడా ఎల్లవేళలా కూడా ఎదురు చూస్తూ ఉంటాం అనేది ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాం, ప్రజలందరికీ కూడా తెలియజేస్తున్నాం. ఏదైనా సహాయ సహకారాలు కావాలంటే సంఘాన్ని సంప్రదించాల్సిందిగా కూడా కోరుతున్నాం.